ఏర్పాటు చేసినటువంటి భమో ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పరచినటువంటి కేజీఆర్ఎఫ్ కల ఈరోజు మేము రాష్ట్రంలోనే యూనివర్సిటీలోనే కాకుండా రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన విద్యా కళాశాలగా మేము వ్యక్తులు తీసుకురావడానికి మా డిపరేషన్ మేము చేస్తూ ఉన్నాము మా మేనేజ్మెంట్ సహకారంతో అలాగే విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతో ఇలాంటి యూనివర్సిటీలోనే కాకుండా రాష్ట్రంలోనే పేరెంట్లైన కళాశాలగా మేము వ్యక్తులు తీసుకురావడం జరిగింది అలాగే ఈరోజు మారుతున్న విద్యా వ్యవస్థకి అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రవేశ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో భాగంగా ఈరోజు మా కళాశాలలో కొత్త కోర్సులను ప్రవేశపెట్టడంలో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మా ఊరి కృషి చేస్తూ ఉన్నాం ఈరోజు మా కేజీఆర్ కాలేజ్ ఆఫ్ పీజీ కోర్సెస్ పది కోర్సులతో మేము కాలేజీని రన్ చేస్తూ ఉన్నాం వీళ్ళు మాకు ఎంసీఈంఈ మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ ఆర్గానిక్ కెమిస్ట్రీ కెమికల్ కెమిస్ట్రీ బయోకెమిస్ట్రీ మైక్రోబయాలజీ ఆక్వాకల్చర్ సార్ ఆర్క్వాకల్చర్ దాకా వచ్చే ఇంగ్లీష్ కోర్సు పది కోర్సులకు మేము ఈరోజు పీజర్ కాలేజీ పీజీ కోర్సెస్ని రన్ చేస్తూ ఉన్నాం దీనికి ముఖ్యంగా మా మేనేజ్మెంట్ అయినటువంటి అడ్జస్ట్ మేషన్ కొట్టుకోవాలరా కాదు కరస్పాండెంట్ సెకండ్ కరస్పాండెంట్ శ్రీ మీద రాన్నమ గారు ప్రెజరా అలాగే ఎక్కడ జీబీ నెంబర్ జనరల్ పరిసర అందరూ అత్యంత ముఖ్యంగా ఈరోజు మన ప్రేమ చూస్తే ప్రతి కార్యక్రమం మీద మా విద్యార్థులకి అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటు సొసైటీకి కూడా నా వంతు సమాజాభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ముందుగా మా విద్యార్థులకి మేము ప్రతి విషయం మీద ఓవెంకాషంగా చర్చించి విద్యార్థులతో సదస్సులు సెమినార్లు ఏర్పాటు చేసి వారికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి వారి ద్వారా సమాజంలో ప్రజలందరికీ కూడా అనేటువంటి చేస్తున్నాం దానిలో భాగంగా ముఖ్యంగా ఈ ఈరోజు చూస్తున్నటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో డ్రగ్స్ ఉంది మన స్టేట్కి సిర సత్రుగా చెప్తూ ఉన్నారు ఈ రోజు ముందులో కూడా మనం చూస్తూ ఉన్నాం రాష్ట్రంలోనే డ్రగ్స్ మాఫియా గురించి డ్రగ్స్ గురించి కళాశాలలో విద్యార్థులు ఉపయోగించే పరిస్థితి వస్తుందంటే ఎంత దారుణమైన పరిస్థితి ఏమన్నా మాకు అటువంటి విషయాల్లో విద్యార్థులు తల్లిదండ్రులు కూడా తగు జాగ్రత్తలు తీసుకుని విద్యార్థులు పాటు విద్యార్థులు మా కళాశాలలో ఉన్నప్పుడు మేము బాధ్యత తీసుకుంటాం అలాగే విద్యార్థుల తల్లిదండ్రులను కూడా వారి బాధ్యత తీసుకుని ఎటువంటి ప్రమాదాలకి లోన్ కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది అందుకోసం మేము తో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మా వంతు కృషి మేము వేరే చేస్తున్నాం చాలా అనేక కార్యక్రమాలు చేపట్టడం కూడా జరిగింది అలాగే ముఖ్యంగా দিন <SPA census> ನಾವು ಎಷ್ಟು ಗಸ್ತಾನಿಲ್ಲ ಅವರೇ ಬಿ ಜೆ ಪಿ ನಾಯಕ ನ್ಯಾಯ ಪೊಲೀಸ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಆರ್ ಪಿ ಎಫ್ ಅವರ ಪೊಲೀಸ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಇವಾಗ ನಂದರ್ಭದಲ್ಲಿ ಎಲ್ಲ ಕಟ್ಟಡವಾಗಿ ಈ ಸಮಾಜದಲ್ಲಿ ಪ್ರತಿ ನಾಯಕರು ಕೂಡ ಈ ಪ್ರಜೆ ಅವ್ರು ಅಂತ ಈ ಬಗ್ಗೆ 어, 그래서 이런 거, 어떻게 해야 되는 거야? 하나, 둘씩, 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 하나, � సమస్యలు తీర్చడానికి అలాగే హై స్పీడ్తో అది విపరీతమైన స్పీడ్తో జాగ్రత్త అలాగే వారిలో నెట్వర్తను అది జాగ్రత్తలు తీసుకుంటే వారికి ప్రమాదం పెట్టుతుంది ఇతరులకు కూడా ప్రమాదం పెట్టుతుంది ఈ విషయమైనా చూస్తూ ఆలోచించి మీరు జాగ్రత్తగా నటించాలని ఆలోచిస్తున్నాను నడపాలని అలాగే హెల్మెట్ ముఖ్యంగా బయలు మోటార్ సైకిల్ నడిపే వాళ్ళు హెల్మెట్ లేకపోవడం వల్ల ప్రమాదాలు చూస్తుంటే గేమిట్లో చాలామంది చదివారు తర్వాత అంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నది ఒక రోడ్డు ప్రమాదం రోడ్డు ప్రమాదంలో కూడా హెల్మెట్ లేకపోవడం మూలంగా అతి వేగంగా నడపడం మూలంగా వీళ్ళు చనిపోవడం జరుగుతూ ఉంది కాబట్టి హెల్మెట్ ధరించండి అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ వాడును కూడా తగ్గించండి నిరోధించండి అసలు సెల్ ఫోన్ వాడు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం మూలంగా మీకు ప్రమాదం జరుగుతుంది ఎతనికి ప్రమాదం జరుగుతుంది చాలా కుటుంబాలు రోడ్డు మీద పడుతుంది ఒకసారి ఏమి ప్రమాదం జరుగుతుంది పట్టణాలు చిన్న చిన్న ప్రమాదాలు అని ఆలోచిస్తే చాలా చట్ట ప్రమాదాలు అయిపోతున్నాయి మీకు ఎంతకాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది అది పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్గానే కాదు అందరి మీద ఉంది ప్రతి ఒక్కరూ సొంతంగా ఆలోచిస్తుంది వాళ్ళ పర్సనల్ రిక్వెస్ట్ పర్సనల్గా ఫీల్ చేయలే వారు తమ సొంతంగా ఫీల్ అయితే ఎన్నో ఏదో జరుగుతుంది అనుకుంటే మాత్రం ప్రమాదం మన వాస్తులే కానీ తెలియదు చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఈరోజు అవుతుంది అటువంటి కాపాడుకోవడంతో పాటు మన పిల్లల పిల్లలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది చిన్న చిన్న విషయాలకి ప్రతిదానికి ఎవరి మీద ఆధారపడకుండా మన వంతు మనం ప్రయత్నం చేసుకొని మనం కృషి చేసి మన సమాజాన్ని ముందుకు నడిపించాలి అలాగే ముఖ్యంగా ఈరోజు చూస్తుంటే వాయుష్యం కాలుష్యం గురించి కూడా వాయు కాలుష్యం గురించి చాలా చెప్తా ఉన్నారు సో కాలుష్యం పెరగడానికి కూడా మనమే కాదు ఉన్న చెట్లు కొట్టేటప్పుడు చెట్లు నాటకపోవడం అలాగే ప్లాస్టిక్ పాడేటట్టు ప్లాస్టిక్ వస్తువులు నిరోధించాలి అలాగే క్లీన్ అండ్ క్లీన్ కార్యక్రమాల బాగా మీ వంతు మీరు ఓ పెద్ద పెద్ద చెట్లు నాటేయకుండా మీ వంతు సహకారంగా ఏదో ఒక చిన్న మొక్కలు నాటండి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న మొక్కలు నాటండి ఒక మొక్కలు నాటండి అది ఆటోమేటిక్గా మనకు భవిష్యత్తు ఇస్తుంది మన పిల్లలకు భవిష్యత్తు ఇస్తుంది అలాగే ఈరోజు గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రి గారి కానివ్వండి డిప్యూటీ సీఎం గారు కానివ్వండి అలాగే మన ఎంపీలు ఎమ్మెల్యేలు మినిస్టర్సు లేకపోతే ప్రజాప్రతినిధులతో పాటు అధికారులు అందరూ కూడా ప్రజలు బాగుండాలి సమాజం బాగుండాలని చేసే ప్రయత్నం మనం కూడా భాగస్వాములు అవుతాం అందరికీ మన వంతు కృషి చేస్తూ మన వంతు సమాజానికి ఎంతో కొంత సహాయం చేయండి ఆటోమేటిక్గా సమాజం డెవలప్ అవుతుంది సమాజాభివృద్ధికి మనం పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయకుండా చిన్న చిన్న మన తోచినంత చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తే ఆటోమేటిక్గా సమాజం అభివృద్ధి పదంలో దానికి రజ నడుస్తుంది కార్యక్రమాలన్నీ చేయడానికి మా వంతు కృషిగా మా విద్యార్థులు సమాజంలో కొన్ని కార్యక్రమాల ద్వారా వాళ్ళని కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి సమాజంలో సోషల్ సర్వీస్ చే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఎన్ఎస్ఎస్ ఎన్సీ ద్వారా అలాగే సోషల్ సర్వీస్ సర్వీస్లోకి చాలా కష్టంగా మేము చేస్తున్నాం మా విద్యార్థుల ద్వారా మాకు అలాగే వాళ్ళ గ్రామాల్లో అలాగే గ్రామాలలో కూడా మా మాత్రం దీంట్లో మా కళా మేనేజ్మెంట్తో పాటు మా ప్రొజిస్టర్స్ డైరెక్టర్స్ స్టాఫ్ స్టూడెంట్స్ అందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ప్రసంగ ఉండే వరకు మా ప్రతిజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరూ నమస్కారం